ఓం గం గణపతియే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానం హయగ్రీవం ఉపాస్మహే. అయితే మనం ఈరోజు చెప్పుకునేది అంశం ఏంటంటే, అన్ని రాశులకి ఇన్ జనరల్ రాశులకి అడుగుతారు. కాకపోతే రాశులు కాకుండా లగ్నాలకి మనం తీసుకున్నట్టయితే లగ్నాలకి ఏ ఏ లగ్నాల వాళ్ళకి వ్యాపారం వారికి ఎలా ఉంటుంది, ఏ ఏ స్థానాధిపతి ఏ గ్రహం వారికి అనుకూలంగా ఉంటుందో అది ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే వారికి ఖచ్చితంగా వారు ఏ వ్యాపార రంగం ఎంచుకుంటున్నారో అది ఖచ్చితంగా వారి అనుభవం పూర్వకంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదో మాకు ఇష్టపూర్వకంగా మేము ఈ ఈ వ్యాపారం చేస్తున్నాము అనే ధోరణి కాకుండా ఖచ్చితంగా వారికి ఆ రంగాల్లో వారికి ఖచ్చితమైన అనుభవం ఉంటేనే మటుకు వ్యాపారంలో దిగితే చాలా బాగుంటుంది. అయితే ఒక్కొక్క లగ్నాల వాళ్ళకి మనం ఇన్ జనరల్ చాలామంది రాశులు కూడా చూసుకోవచ్చు కదా అని అంటారు. కాకపోతే రాశులకి లగ్నాలకి తేడా ఏంటంటే, రాశి మనం మనస్సు ద్వారా మనస్సును గ్రహించుతాం అంతేగాని లగ్నం అని అంటే మటుకు మొత్తం శరీరం మొత్తం ప్లస్ లగ్నం అని అంటే దాని నుంచి ఏ గ్రహాలు వారికి అనుకూలంగా ఉంటుందో అనేది తెలిపేది కేవలం లగ్నం మాత్రమే. కాబట్టి మనం ఖచ్చితంగా లగ్నం నుంచి తీసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. అయితే కొందరికి జన్మతిథి లేదా పుట్టిన రోజు, సమయం, ప్రదేశం ఏంటి ఇవన్నీ ఏం తెలియదు. సో తెలియని వారికి మనము వారి పేరు ద్వారా మనం ఆ పేరు ముందు అక్షరం ఏ రాశికి అనుకూలం అవుతుంది, ఏ రాశిలో పడుతుంది అని తీసుకొని వారి వారి రాశుల ప్రకారం మనము చెప్తామన్నమాట. సో ఈ రకంగా మనము ప్రతి లగ్నాల వారికి రాశుల వారికి మనం వ్యాపారం ఏ ఏ వ్యాపార రంగం వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది అని చక్కగా చూసుకోవచ్చు. అయితే కొందరు ఏంటంటే పార్ట్నర్షిప్ కూడా చేసుకుంటారనమాట. పార్ట్నర్షిప్ అన్నా చేసుకుంటారు, లేకపోతే ఓన్లీ బిజినెస్ వీరు ఒక్కరే ఎంటర్ అయ్యి చేసుకోవడం కూడా జరుగుతుంది అనమాట. సో పార్ట్నర్షిప్ అన్నప్పుడు చాలామంది చూసుకునేది ఏంటంటే వారి వారి నక్షత్రాలు లేదా వారి వారి లగ్నాలు లేదా రాశులు మ్యాచ్ అవుతే బాగుంటుంది కదా అని అనుకుంటారు. కానీ ఇక్కడ ఏమైపోతుంది అనమాట, వారు లగ్నమైన రాశి అయినా నక్షత్రమైనా చూసుకున్నప్పుడు వారు అనుకూలంగా ఉన్నది లేదా ఒక్కటే మనకు తెలుస్తుంది. కాకపోతే మీ పార్ట్నర్ మీరు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ పార్ట్నర్ యొక్క జాతకం మొత్తం తెలుసుకో తీసుకొని, అలాగే మీ జాతకం కూడా మొత్తం తీసుకొని వారి ధనాధిపతి లాభాధిపతి ఇవన్నీ తీసుకొని మనం వ్యాపారం మొదలు పెడితే చాలా చక్కగా ఉంటుంది. అలా కాకుండా కేవలం నా నక్షత్రం లేదా నామ నక్షత్రం ప్రకారం తీసుకుంటాము, ఓన్లీ డేట్ ప్రకారం తీసుకుంటాము అన్నట్టయితే పప్పులో కాలేసినట్టే వారి పార్ట్నర్షిప్ కూడా అంతగా బాగుండదు. వారి కలయిక బాగానే ఉంటుందేమో కానీ వారు అనుకూలంగా చేసుకున్నట్టు బాగానే ఉంటుంది. కానీ మనం వ్యాపారం చేసింది ఎందుకు, మనకు లాభాలు పొందడానికి మనం వ్యాపారం చేస్తాం కదా. సో దానికోసం మనం ఖచ్చితంగా ఎవరైనా పార్ట్నర్షిప్ తీసుకున్నప్పుడు వారి వారి జాతకం మొత్తం స్టడీ చేసుకొని వారికి అనుకూలమైన దశ దశ అంతర్దశ వస్తున్నాయా లేదా. ఒక్కోసారి ఏమైపోతుంది అనమాట, మనం మన దశ బాగానే ఉంటుంది, మన దశ అంతర్దశ బాగానే ఉంటుంది, మనం పార్ట్నర్గా వేరే భాగస్వామిని తీసుకుంటాం, వారి దశ అంతర్దశ సరిగ్గా ఉండదు, వారు కూడా పెట్టుబడి పెడతారు ఆ వ్యాపారంలో, వారు కూడా భాగస్వామ్యం తీసుకుంటారు. సో అలా ఉన్నప్పుడు వారికి అనుకూలంగా లేనప్పుడు వ్యాపారం కూడా దెబ్బతింటుంది కదా. సో ఇలా ప్రతి ఒక్కటి మనము తెలుసుకుని ముందర దిగితే, అంటే ఈ పార్ట్నర్షిప్ ప్రకారం చూసుకున్నట్టయితే ఇది తెలుసుకుని ఖచ్చితంగా దిగాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఓన్లీ బిజినెస్ అన్నప్పుడు నేను చెప్పాను కదా, ఖచ్చితంగా వాళ్ళ వారి యొక్క అనుభవపూర్వకంగాను అలాగే వాళ్ళకి దశ అంతర్దశలు చక్కగా ఉన్నప్పుడు మట్టుకే మటుకే వారు ఆయా వ్యాపార రంగంలో తీసుకో వెళ్తే చాలా సక్సెస్ఫుల్ అవుతే ఉంటారు. సో ఒక్కొక్క లగ్నాలు ఒక్కొక్క రాశులు ఎలా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులా లగ్నం వారికి లేదా tula rasi వారికి ఎలా ఉంటుంది వారి వ్యాపార రంగం, ఏ ఏ వ్యాపార రంగం ఎంచుకుంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి ఇప్పుడు తెలుసుకుందాం. తులా లగ్నానికి లగ్నాధిపతి మనకి శుక్రుడు అవుతాడు. అలాగే మనం ఎప్పుడు చెప్పుకున్నట్టే లాభాధిపతి కూడా చూసుకోవాలి. లాభాధిపతి ద్వితీయాధిపతి బుధుడు చూసుకోవాలి. సో ఇక్కడ ఏమిటంటే మనకి లాభాధిపతి శుక్రుడికి ఎవరవుతారు? రవి అవుతాడు. రవి పొజిషన్ అలా ఉంది శుక్రుడికి. అలాగే ద్వితీయాధిపతికి ఈ శుక్రుడికి కుజుడికి ద్వితీయాధిపతి కుజుడు అవుతాడు, అంగారకుడు అవుతాడు. ఒక్కోసారి ఏంటంటే ఈ శుక్రుడు కుజుడికి అసలు పడదు. ఓకే, అలాగే రవికి శుక్రుడు కూడా పడడు. ఈ అందుకే ఈ తులాలగ్నం వారు చాలా ఆచితూచి అంచనా వేసుకొని వ్యాపార రంగంలో వెళ్తే మటుకు చాలా చక్కటి ఫలితాలు ఇస్తాయి. అయితే వారికి ఈ కుజుడు అనుకూలంగా ఉండాలి, అంటే అంగారకుడు అనుకూలంగా ఉండాలి, రవి అనుకూలంగా ఉండాలి. అలాగే వీరికి సప్తమ సప్తమాధిపతి కూడా కుజుడే అవుతాడు కాబట్టి సప్తమ ద్వితీయాధిపతి కుజుడు అవుతాడు కాబట్టి ఈ గ్రహాలు కనుక అనుకూలంగా ఉండి బుధుడు ఇన్ జనరల్ శుక్రుడికి బుధుడికి మిత్రత్వం ఎక్కువ అనమాట, బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి నేను ఎప్పుడు నా నా సహకారం అయితే నేను ఇస్తాను, వీరినే చూసుకోవయ్యా అని చెప్పేసి బుధుడు అంటాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు గ్రహాలు బాగున్నాయా చూసుకోవాలి. ఒకవేళ ఈ రెండు గ్రహాలు బాగాలేదు, బుధుడు చాలా చక్కటి పొజిషన్లో ఉన్నారు అని అంటే వ్యాపారం చాలా చక్కగా కొనసాగుతుంది. కానీ వీరికి వచ్చే లాభాలన్నా లేకపోతే వీరు దాచుకోవాలనుకున్న ధనం మాత్రం వీరికి ఏర్పడదు. ఓ ఐదేళ్ళు పదేళ్ళు చేస్తూ ఉంటారు చేస్తూ ఉంటారు, వ్యాపారం చక్కగానే నడుస్తూ ఉంటుంది. కానీ వీరు ఆర్జించిన ధనం ఏదన్నీ ఏది అని వెనకాల చూసుకుంటే మటుకు ఏమీ ఉండదు. సో అలా ఉంటుంది. కా అలా కాకుండా వీరికి ఏ ఏ రంగాల్లో వీరు బాగుంటుంది అని తెలుసుకున్నట్టయితే మటుకు తెలుపు రంగు వస్త్రాలలోను లేదా తెలుపు రంగు సంబంధించిన వస్తువులలోను, లిక్విడ్స్లోను, అలాగే క్రిస్టల్స్, జమ్స్, డైమండ్స్ వ్యాపారాల్లో కూడా చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. వీరికి కనుక కుజుడు రవి చాలా చక్కగా ఉన్నాడు, రవి సింహరాశిలోనే ఉన్నాడు, కుజుడు సప్తమంలోనో లేదా లేదా ద్వితీయంలో ఉన్నాడు అని అంటే ఇంకా హ్యాట్స్ ఆఫ్, వాళ్ళే కింగ్. ఎందుకంటే అన్ని రత్నాల్లోని డైమండ్ వెరీ వెరీ ప్రెషస్ కదా. వీరు ఏంటంటే ఇంకోటి ఇది అంటారు కదా, వైట్ గోల్డ్ అని కొత్తగా కూడా వస్తుంది. అలాంటి దాంట్లో కూడా ప్లాటినం దాంట్లో కూడా చాలా చక్కగా వ్యాపారం చేసుకోవచ్చు. నేను చాలా నేను ఒక పరిశీలన చేసినట్టయితే ఈ గోల్డ్ వ్యాపారము, డైమండ్స్, జెమ్స్ వ్యాపారాలు కూడా చాలా చూసాను నేను. తనిష్కులు ఇలాంటి వాటిలో చూస్తే మటుకు ఖచ్చితంగా వీరికి శుక్రుడు చాలా చక్కగా, కుజుడు చాలా చక్కగా, కుజుడు చాలా చక్కగా ఉంటే సాహసం చేస్తారు వీరు. సాహసం చేయరా డిమ్మక అన్నట్టుగా ఏ ఎక్కడైనా పెట్టుబడి, ఏ దేశంకైనా వెళ్ళిపోవడం, ఆ దేశంలో ఆ వ్యాపారం లేదు అన్నా కానీ అక్కడ పోయి వీళ్ళు జెండా పాతేయటము. రవి కూడా చాలా చక్కగా ఉన్నాడు అంటే గవర్నమెంట్ సహకారం కూడా లభిస్తుంది వీరికి. గవర్నమెంట్ సహకార సహకారంతో వీరు ఆయా దేశాల్లో ఆయా క్షేత్రాల్లో వీరు వెళ్ళి జెండా పాతేయటం ఇలాంటి తులా లగ్నం వారికి జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ఈ రవి శుక్రుడు సారీ కుజుడు సరిగ్గా లేదు అని అనుకుంటే మటుకు ఖచ్చితంగా వీరు డైలీ సూర్య ఆరాధన, అలాగే ఆదిత్య స్తోత్ర హృదయ పారాయణం ఖచ్చితంగా రోజు చేసుకోవాలి. ఆదివారం అంటే భానువారం రోజు వీరు మందు, మాంసం వీటన్నిటికీ దూరంగా ఉంటే చాలా మంచిది. అలాగే కుజుడు సరిగ్గా లేదు అని అంటే మటుకు కొద్దిగా ఎరుపు వస్తువులు లేదా వస్త్రాలు దానం చేస్తే మటుకు ఖచ్చితంగా వీరికి మంచి ఫలితాలు అవుతాయి వస్తాయి. అలాగే వీరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రమైన పళని దర్శనం చేసుకుని వీరు వచ్చిన ఆదాయంలో కొద్ది కొద్దిగా గోధుమలు, పప్పు, వాళ్ళ ఎవరికో కాదు వాళ్ళ వాళ్ళ కింద పనిచేసే వాళ్ళకు కూడా ఆదివారం అయితే గోధుమలు, మంగళవారం అయితే పప్పు దినుసులు దానం చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు వస్తాయి వీరికి.